హాయ్ అండి, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు ఒక మంచి విషయం గురించి వీడియో చేస్తున్నానండి. ఎంగిలి దోషం. మన పూర్వీకులు అందించిన ఆరోగ్య సూత్రాలలో ఒకటి ఎంగిలి దోషం అంటకుండా జాగ్రత్త పడడం. ఇతరులు తినగా మిగిలినది లేదా ఇతరులు తింటున్న సమయంలో వారి దగ్గర నుంచి తీసుకొని తినడం ఎంగిలి. ఒకరి ఎంగిలి ఇంకొకరు తినడం మహాపాపం అంటున్నారు పెద్దలు. ఎంగిలి చాలా ప్రమాదకరం. ఒకరి ఎంగిలి మరొకరు తినడం, తాగటం వలన సూక్ష్మక్రిములు వ్యాపించి అనేక రకాలైన జబ్బులు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఒకే కంచంలోని ఆహారం ఇద్దరు ముగ్గురు కలిసి తినడం, ఒకే సీసాలోని నీటిని నలుగురు ఐదుగురు ఒకరి తరువాత ఒకరు తాగటం మొదలైనవన్నీ ఎంగిలి దోషాలే. ఇంతెందుకు, స్వయంగా సీసాలోని నీటిని సగం తాగి పక్కన పెట్టి ఐదు నిమిషాల తర్వాత మిగిలిన సగాన్ని తాగితే కూడా ఎంగిలి దోషం అంటుతుంది. అంటే స్వంత ఎంగిలి కూడా మనకు పనికి రాదు అని అర్థం. పెద్దలు, పూజ్యులు, గురువులు ముందుకు వెళ్ళినప్పుడు నేరుగా మాట్లాడరు. నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని కానీ ఒక క్లాత్ అడ్డు పెట్టుకొని కానీ మాట్లాడతారు. అది కనీస మర్యాద. పొరపాటున కూడా పెద్దలు, గురువుల మీద మాటల సమయంలో తుప్పర, ఉమ్ము తుప్పర పడకూడదు. పసిపిల్లలకు కూడా ఎంగిలి ఆహారం పెట్టకూడదు. ఉపనయనంలో హోమం సందర్భంలో కొన్ని మంత్రాలు వస్తాయి. అందులో ఇంతకు ముందు నేను ఎంగిలి తినడం వలన ఏదైనా పాపం వచ్చి ఉంటే అది శమించుగాక అని ప్రాయశ్చిత్తం చేయిస్తారు. ఇక ముందు తినను అని అగ్నిదేవునకు ఒటువుతో చెప్పిస్తారు. ఐదు వేళ్లతో నోటిలో నమలడానికి సరిపోయేటంత ఆహారం మాత్రమే స్వీకరించాలి. నోట్లోకి ఎక్కువ ఆహారం తీసుకొని అది నమలలేక తిరిగి కంచంలో పెట్టడం దోషమని శాస్త్రం చెబుతుంది. పూర్వం మన ఇళ్లలో ఎవరి కంచాలు ఎవరి చెంబులు వారికే ఉండేవి. అతిథులు వచ్చినప్పుడు వారికి వేరే పాత్రలలో ఇచ్చేవారు. ఒక యాభై ఏళ్ల క్రితం వరకు పేదవారి ఇళ్లలో కూడా వెండి కంచాలు, చెంబులు ఉండేవి. వెండి అనేది చాలా శాతం క్రిములను తన ఉపరితలం మీద నిలువనీయదు. అది వాటిని నశింపజేస్తుంది. ఇంకొన్ని ఇళ్లలో అయితే వెండి కంచంలో బంగారు పువ్వు వేసి ఉండేది. అప్పుడు ఆ కంచానికి ఎంగిలి దోషం ఉండదని చెప్పేవారు. ఇప్పుడు కూడా వెండి క్రిమి సంహారకమని శాస్త్రవేత్తలు రుజువు చేస్తున్నారు.
వంట వండే సమయంలో సైతం మన వాళ్ళు మడి కట్టుకొని మౌనంగా ఉండటంలో ఇది కూడా ఒక కారణం. మాట్లాడితే పొరపాటున నోటి తుంపరలు వండే ఆహారంలో పడి అవి ఎంగిలి అవుతాయని భయం. కొందరు ఈనాటికి నిత్య పూజకు మడి నీళ్లు పడితే చాలామంది వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి మొదలైన పర్వదినాలప్పుడు పితృకర్మలు చేసే రోజుల్లో మడి కట్టుకొని నీళ్లు పడతారు. ఆ దైవ కార్యం పూర్తయ్యే వరకు ఆ నీటిని వేరే పనులకు వాడరు, అశుభ్రంగా ముట్టుకోరు. ఎంగిలి చేసిన అన్నాన్ని ఆవు, కుక్క, కాకి మొదలైన జీవాలకు కూడా పెట్టడం దోషమని చెప్తారు. ఆహారం అది ఏదైనా సరే పడివేయకూడదు. అలాగని ఎంగిలి చేసి ఇతరులకు పెట్టకూడదు. ఎంత కావాలో అంతే వడ్డించుకొని తినాలి. ఆహారం వృధా చేస్తే వచ్చే జన్మలో ఆహారం దొరక్క బాధపడతారు. ప్రస్తుతం క్లిష్ట పరిస్థితిలో నోటి ద్వారా తుంపరలు వ్యాపించకుండా జాగ్రత్త వహించమని ఈ ఎంగిలి దోషాన్ని నిర్వచిస్తున్నారు. ఎంగిలి దోషం అంటని మూడు పదార్థాలు ఈ లోకంలో ఉన్నాయి. అవి ఒకటి చిలక కొరికిన పండు, తేనెటీగ నోటి ద్వారా తయారైన తేనె, దూడ తాగిన తర్వాత పిండినటువంటి ఆవు పాలు. వీటిని చక్కగా దేవుని అభిషేకానికి వాడవచ్చు, మనము సేవించవచ్చు. వేద సంస్కృతి వల్ల మనకు లభించిన పూర్వ ఆచారాలను మన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి కోసం పాటిద్దాం. ఇదండి ఇవాళటి మంచి మాట ఎంగిలి దోషం గురించి. మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.